నమస్తే Cintharajashekar గారు.
నమస్తే అండి.
సార్, TDP Janasena పొత్తు ఆంధ్రాలో ప్రకటించిన తర్వాత సీట్ల విషయానికి వచ్చేసరికి ఎటువంటి అసంతృప్తులు చాలామంది బయటకు వచ్చే అవకాశం ఉందని చర్చ జరిగింది అప్పుడు. సో దాని ప్రకారమే ఇప్పుడు సీనియర్లు, TDP లో సీనియర్లు చాలామంది సీట్ల విషయంలో వాళ్ళని పొమ్మనకుండా పొగబెడుతున్నారు అన్న అసంతృప్తి ఇప్పుడు బాగా వినిపిస్తున్న పరిస్థితి. కొంతమంది నేతల పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడే ఇలా ఉంటే మొత్తం సీట్ల పంపకాలు ఇవన్నీ అయ్యేసరికి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది సార్?
అంటే డెఫినెట్గా ఇది ఒక పార్టీ కోసము ఐదు సంవత్సరాలు కష్టపడి తీరా ఎన్నికల ముంగట వచ్చేటప్పటికల్లా మీరు పొత్తు పెట్టుకుంటారంటే చాలామంది ఏ ఏ సీట్లు అయితే వాళ్ళు పోటీ చేయట్లేదో అక్కడ ఆశా వాళ్ళందరూ కోల్పోతూ ఉంటారు, అవకాశాలు కోల్పోతూ ఉంటారు. అది వారికి తీరని మనోవేదన కల్పిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతో చిత్తశుద్ధితో పార్టీ కోసం పనిచేసి డబ్బులు ఖర్చు పెట్టి సమయాన్ని వెచ్చించి, ఎవరైనా సరే పార్టీ కోసం కష్టపడుతున్నారంటే ఐదు సంవత్సరాలు నేను ఈ క్షేత్రస్థాయిలో ఉన్నానంటే ప్రజల దగ్గరికి వెళ్ళడానికి చాలా సమయం వెచ్చించాలి. ఆ సమయం వెచ్చించి అంతా చేసిన తర్వాత ఆ కష్టం అంతా తీసుకెళ్ళి ఇంకోటికి ఇవ్వాలంటే ఎవరికైనా సరే బాధగానే ఉంటుంది. ఇక్కడ అదొక అదొక యాంగిల్. అలాగే సిద్ధాంతపరంగా వ్యతిరేక పార్టీతో, భిన్నంగా ఉన్న పార్టీతో, భిన్న వైఖరి ఉన్న పార్టీతో పెట్టుకోవడం అనేది చాలామందికి ఇష్ట ఇష్టం ఉండదు. సో ఆ దిశగా కూడా కొన్ని కారణాలు ఉంటాయి. ఇక్కడ Janasena పార్టీ తెలుగుదేశం పార్టీ మధ్యలో ఉన్నది ఏంటంటే, Janasena పార్టీకి తెలుగుదేశం పార్టీకి సిద్ధాంతపరమైన వైరం ఉంది. Janasena ఓటర్ వాళ్ళకి పొత్తు పెట్టుకోవాలి అనే ఒక ఒక సందర్భం వస్తే Janasena ఓటరు వైసీపీకి కంపాటబుల్ కానీ TDP కి కంపాటబుల్ కాదు. ఎందుకంటే Janasena ఓటర్లు ఎక్కువగా కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి కాపు సామాజిక వర్గాన్ని TDP అధినాయకులు కమ్మవారు అడుగు అడుగున అణిచివేస్తూ వచ్చారు. మనం వెనక్కి వెళ్తే పార్టీ పెట్టిన వెంటనే వంగవీటి మోహన్ రంగా గారి మర్డర్ విషయంలో కానివ్వండి, దాసరి నారాయణరావు గారు ఉదయం పేపర్ పెట్టారు. దాని మీద ఈనాడు రామోజీరావు కక్ష కట్టి కక్ష కట్టి పార్టీ ఆ పేపర్ అమ్మేసేదాకా వాళ్ళకి పేపర్కి ప్రింటింగ్కి న్యూస్ ప్రింట్ వచ్చేది కాదు, ఆ రోల్స్ రావాలి ప్రింటింగ్ పాత రోజుల్లో. ఆ పేపరు అందుబాటులో రానిచ్చేవాళ్ళు కాదు. అన్ని కుట్రలు చేసి కుట్ర ఆ చివరాఖరికి విసిగి ఆయన పేపర్ మూసేసేదాకా ఆయన మీద ఆ ఒత్తిడి అలా తీసుకొచ్చారు. అలా ఎప్పుడైనా సరే ఈ కాపు సామాజిక వర్గం మీద కమ్మ వాళ్ళు కుట్రలు చేశారే తప్ప రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు పెద్దగా చేయలేదు. ఉదాహరణకి నందమూరి బాలకృష్ణ ఏమంటారంటే, ఒక లేపాక్షిలో ఒక ఏదో ఫెస్టివల్ జరుగుతుంటే చిరంజీవిని ఆహ్వానించలేదా అంటే నా పక్కన నుంచోటానికి అర్హత ఉండాలి అన్నారు.
అలాగే ఒక ఫంక్షన్లో Chandrababu నాయుడు బాలకృష్ణ పక్కన పక్కన కూర్చుంటే చిరంజీవిని పక్కన నుంచోబెట్టారు. ఈ కుల అహంకారం ప్రదర్శించడంలో వీళ్ళు చాలా చాలా అగ్రెసివ్గా ప్రదర్శిస్తారు. ఒక ఒక ఏదో ఫంక్షన్లో ఒక ఒక వ్యక్తి మాట్లాడుతూ చిరంజీవి రాజకీయాల్లో ఎందుకు ఓడిపోయారంటే అతని అతని బాడీలో కమ్మ బ్లడ్ లేదు అని చెప్పి చెప్పాడు. కమ్మవారి బ్లడ్ క్రమశిక్షణతో బ్లడ్ సెల్స్ ప్రయాణిస్తుంటే ఇతర కులాల్లో అస్తవ్యస్తంగా ప్రయాణిస్తాయంట. ఇవన్నీ చెప్తే ఆ వేదిక మీద కూర్చున్న కమ్మ వాళ్ళందరూ నవ్వుతున్నారు, ముసిముసి నవ్వులు నవ్వి ఆస్వాదిస్తున్నారు దాన్ని. ఎవరూ లేచి ఈ రోజుల్లో ఈ కుల వివక్ష ఏంటి, ఇదేంటి నాన్ సెన్స్ అని అతన్ని ఖండించి ఉంటే సరైన సంకేతం వెళ్ళేది, దాన్ని ఆస్వాదించారు. అలాగే బాలకృష్ణ చిరంజీవి రాజకీయాలకి పనికిరాడు, మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అని అంటే కమ్మ వాళ్ళమే మేము రాజ్య రాజ్యాధికారానికి అర్హులము, చిరంజీవికి అర్హత లేదు అని చెప్పి చెప్పారు. అలాగే pawan kalyan పక్కన ఉండేవాళ్ళు అలగా జనం సంకరజాతి జనం అన్నారు. అంటే కాపు సామాజిక వర్గాన్ని కల అలగా జనం సంకరజాతి జనం అన్నారు. ఇటువంటి స్టేట్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరే ఇతర వైఎస్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కానీ, మరే ఇతర రెడ్డి నాయకులైనా సరే ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వలేదు, ఈరోజు వరకు ఇవ్వలేదు. అలాగే హత్యలు చేయించడంలో కానివ్వండి, లేకపోతే ఇది చేయించడంలో కానివ్వండి, కుట్రలు పనడంలో వాళ్ళు కానీ కమ్మవారిలాగా లేదు. రెడ్డి వాళ్ళు డైరెక్ట్ ఫేస్ టు ఫేసే ఢీకొన్నారు. ఎప్పుడైనా సరే ఒకవేళ చిరంజీవిని రాజకీయాల్లో ఢీకొనాల్సి వచ్చినప్పుడు రాజశేఖర్ రెడ్డి ఫేస్ టు ఫేసే ఢీకొన్నారే తప్ప బ్యాక్ వెనక నుంచి వెన్నుపోట్లు ఏమీ చేయలేదు. సో ఇటువంటివి చూస్తే ఖచ్చితంగా ఇవన్నీ గమనించిన కాపు సామాజిక వర్గం వారికి ఒకవేళ పొత్తే అనివార్యమైతే అది వైసీపీతో ఉండటానికి వాళ్ళు ఇష్టపడతారే తప్ప TDP తో ఉండటానికి వాళ్ళు కంపాటబుల్ కాదు, కెమిస్ట్రీ వర్కౌట్ కాదు. ఆ నేపథ్యంలోనే జరిగినవి ఘర్షణలు ఉభయ గోదావరి జిల్లాలో ఇటీవల సమన్వయ సమావేశాల్లో సో చాలా చోట్ల ఘర్షణలు జరిగినాయి.
సమన్వయ సమావేశాలు.
ఆ ఘర్షణలు జరిగితేనే తెలుగుదేశం వాళ్ళు ఒక మాట అంటే దానికి రిటాలియేట్ అయ్యి Janasena వాళ్ళు రెండో మాట అంటాం, అలా అలా పెరిగిపోతే pawan kalyan ఏం చెప్తున్నాడు, తెలుగుదేశం వాళ్ళు ఒక మాట అన్నా సరే మీరు బాధపడకూడదు, మీరు పట్టించుకోకూడదు, మీరు తిరిగి సమాధానం చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళు సీనియర్లు, పెద్ద పెద్ద పను పదవుల్లో అనుభవ అనుభవించిన వాళ్ళు. ఒకవేళ మీరు అలా తెలుగుదేశం వాళ్ళకి మీరు ఎదురు సమాధానం చెప్తే వైసీపీ కోవర్టుగా భావిస్తాను అంటున్నాడు pawan kalyan. నువ్వేమో జన పార్టీ పేరు Janasena అని పెట్టావు, సేన నీ కార్యకర్తలేమో జన సైనికులు అంటున్నావు. సైనికులు వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి యుద్ధం చేయమంటున్నావు.
యుద్ధం చేయమంటున్నారు.
నీ సైనికుల మనోస్థైర్యం నువ్వే దెబ్బతీస్తున్నావు. వీళ్ళని సైనికులు అనరు, నువ్వు సైనికులని పేరు పెట్టి వాళ్ళని నపుంసకులను చేసావు. సో
సో అటువంటి పదం చెప్తున్నారు మీరు.
అంటే నపుంసకులు అంటే దానికి అంటే ఎఫెక్టివ్నెస్ లేనివాడు, కరేజ్ లేనివాడు. నేను చూశాను డిక్షనరీలో నపుంసకులు అనే పదానికి ఎవరికైతే ధైర్య సాహసాలు లేవో, ఎవరైతే పోరాడలేని వారో, ఎవరైతే ఎఫెక్ట్ ఇన్ఎఫెక్టివ్ అంటే ప్రభావం చూపలేని వాళ్ళు, సామర్థ్యం చూపలేని వాళ్ళని కూడా నపుంసకుడు అంటారు. సో నువ్వు సైనికులు అని పేరు పెట్టి సామర్థ్యం చూపలేకుండా వారిని కట్టడి చేస్తుంటే నువ్వు ఎవరి కోసం పార్టీ పెట్టావు?
సో ఇప్పుడు అసమ్మతి ఉన్న వాళ్ళలో ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్. ఎందుకంటే TDP లో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు గతంలో కూడా ఒక సీనియర్ నేత పేరు వచ్చింది. ఇప్పుడు ఆయన తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఉమ్మడి అభ్యర్థిని వీళ్ళిద్దరూ కలిసి రాజమండ్రి రూరల్లో నిలబెట్టబోతున్నట్టుగా.
సో అక్కడ కందుల దుర్గేష్కి ఏదో అవకాశం ఇద్దామని ఈయనేమో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారినేమో ఎంపీగా పంపిద్దాం అనుకుంటే అక్కడ ఎంపీ పాత అభ్యర్థి
వార్తలు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు ఉన్నారు కదా, ఆవిడ హస్బెండ్ పేరు వినిపిస్తుంది.
వాళ్ళ హస్బెండ్.
సో పొమ్మనకుండా పొగ పెడుతున్నారు అన్న ఒక ప్రచారం జరుగుతుంది సార్.
సో అంటే పొమ్మనుకున్నా పొగ పెడుతున్నారంటే జనసేనలో కూడా అదే జరిగిందండి. అంటే రాజకీయాలు అలా ఉంటాయి, వాళ్ళకి అధికారమే పరమావధి, నా అధికారమే పరమావధి, రా పార్టీ అధ్యక్షుడు అధికారమే పరమావధి. ఇక్కడ Janasena పార్టీ కూడా ఇదే కుతంత్రం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చేసింది. ఇది కాపుల పార్టీ అని కాపులని నమ్మించి కాపులని వైసీపీకి ఓటు వేయకుండా ఏం చేశారంటే వీళ్ళు పార్టీలోకి పెద్ద ఎత్తున కాపు నాయకులందరినీ ఆహ్వానించారు. తోట చంద్రశేఖర్ గారు, చింతల పార్థసారథి గారు, జేడి లక్ష్మణ్ గారు, ఆకుల సత్యనారాయణ గారు, ఆర్టీఐ విజయబాబు గారు, అద్దేపల్లి శ్రీధర్ గారు, ముత్తంశెట్టి కృష్ణారావు గారు, వీళ్ళందరినీ పిలిచారు. వీళ్ళందరినీ పిలిస్తే ఈ కాపులందరూ ఆకర్షితులై ఇది కాపుల పార్టీ అనే నమ్మ తీసుకొచ్చి కాపులందరూ వైసీపీకి ఓటు వేయకుండా జనసేనకు ఓటేస్తారని భా భావించారు. ఆ పాచిక పారలేదు, Janasena ఓడిపోయింది. సో వచ్చే ఎన్నిక ఏం చేయాలి? కాపులందరూ TDP ఓటేయాలి. కాపులందరూ TDP ఉంటే ఈ నాయకులందరూ జనసేనలో ఉంటే ఏమవుతుంది? జేడి లక్ష్మణ్ గారు కానీ, తోట చంద్రశేఖర్ గారు కానీ, అదే వీళ్ళందరూ ఆర్ఎంఆర్ గారు, అద్దెపల్లి శ్రీధర్ గారు, విజయబాబు గారు, వీళ్ళందరూ Janasena పార్టీలో ఉంటే వీళ్ళందరూ TDP తో పొత్తుని వ్యతిరేకిస్తారు. కాబట్టి పొమ్మాంక పొగబెట్టారు వాళ్ళని. పొమ్మన ఇప్పుడు జేడి లక్ష్మణ్ గారు కొన్ని కార్యక్రమాలు చేశారండి. Janasena పార్టీ బలోపేతానికి చేశారు ఆయన. Janasena పార్టీ బలపడటానికి కార్యక్రమాలు చేస్తే pawan kalyan మొన్న ఏమంటున్నాడు?
నా మీదే పెత్తనం చలాయించాలని చూశారు అని
మీ పార్టీ బలోపేతం చేయాలంటే, మీ పార్టీ బలోపేతం చేసే కార్యక్రమాలు చేస్తా చేయాలంటే అది మీకు ఇష్టం లేదు. కానీ జేడి లక్ష్మణ్ గారికి మీరు ఒక పార్టీ Chandrababu నాయుడుదని, మీరు కేవలం బినామీ అని, మీ పార్టీ బలపడటం మీకు ఇష్టం లేదని వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళేమో ఆహ్వానించారేమో, నిజమైన నిజాయితీతో రాజకీయాలు చేస్తున్నారేమో, ఇది ఒక బి పార్టీ కాదేమో అనుకున్నారు వాళ్ళు. వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి మన పార్టీ అని ఓన్ చేసుకొని నా పార్టీ కోసం ఆయన కష్టపడుతుంటే వీళ్ళందరూ ఇంట్లో కూర్చున్నారు. pawan kalyan ఇంట్లో కూర్చున్నాడు, అందరూ ఇంట్లో కూర్చుంటే జేడి లక్ష్మణ్ గారు ఎన్నికల మరుసటి రోజు నుంచి ఫలితాలు రాకముందు నుంచి ఆయన పనులు మొదలుపెట్టేశారు. మొదలుపెట్టేసి కార్యక్రమాలు చేస్తుంటే అది నా మీద పెత్తనం చలాయిస్తున్నారనే భావన పవన్ కళ్యాణ్కి ఎందుకు కలిగింది? pawan kalyan పార్టీని బలహీనంగా ఉంచాలనుకున్నాడు, జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీని బలపరచాలనుకున్నారు. బలపరచాలని ఎందుకు అనుకున్నారు? ఈ ఈ టీం బి అని తెలియదు కదా, బినామీ పార్టీ అని తెలియదు కదా, పార్టీని బలోపేతం చేద్దాం అనుకుంటున్నారు. నిజమైన ఉద్దేశం ఏంటి? పార్టీని బలహీనంగా ఉంచాలి. కాబట్టి పవన్ కళ్యాణ్కి నేనేమో పార్టీని బలహీనంగా ఉంచాలనుకుంటే ఈయనేంటి పార్టీని బలోపేతం చేస్తున్నాడు అనే భావన వచ్చింది కాబట్టి నా మీద పెత్తనం చలాయిస్తున్నాడు అనే భావన కలిగింది పవన్ కళ్యాణ్కి. వాస్తవానికి పార్టీ నిజంగా పవన్ కళ్యాణ్ అయితే జేడి లక్ష్మణ్ గారు మీరు అద్భుతంగా పనిచేస్తున్నారు, అందరూ ఆయన్ని ఫాలో అవ్వండి అని చెప్పాలి. కానీ పార్టీ బలపడటం పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు. ఎందుకంటే పార్టీ బలహీనంగా ఉండటం కోసమే స్థాపించబడిన పార్టీ Janasena. Janasena అధికారం కోసమో, పార్టీ బలపడడం కోసమో, బలమైన నాయకుల్ని తయారు చేయడం కోసమో కాదు. ఓట్లు ట్రాన్స్ఫర్ కాపు ఓట్లు తెలుగుదేశానికి అనుకూలంగా లేదా వైసీపీకి వ్యతిరేకంగా మలచడం కోసమే స్థాపించబడిన పార్టీ.
ఇప్పుడు తెలంగాణ ఫలితాల తర్వాత ఆయనకి Janasena ప్రభావం ఏంటనేది తెలిసిపోయింది. సో TDP లో, TDP పొత్తు ఉన్న AP లో ఆయన మొదట కొన్ని స్థానాలు అనుకున్నా కానీ ఇప్పుడు అన్ని స్థానాలు నాకు ఇన్ని కావాలి అని అడిగే పరిస్థితి కూడా లేదు అని అంటున్నారు, నిజమేనా?
ఇది తెలుగుదేశం ఏంటంటే వ్యూహాత్మకంగా ఇక్కడ బాగా డిపాజిట్లు వచ్చినా, ఒక ఏడెనిమిది చోట్ల డిపాజిట్ వచ్చినా కానీ అక్కడ సీట్లు ఎక్కువ అడుగుతారని చెప్పి వ్యూహాత్మకంగా ఇక్కడ ఓట్లు ఓడించారు. దాంట్లో డౌటే లేదు. ఇక్కడ ఇక్కడ బలం చూపిస్తే అక్కడ ఓట్లు సీట్లు ఎక్కువ అడుగుతారు కాబట్టి ఇక్కడ తగ్గించారు. ఇది Chandrababu నాయుడు స్వతహాగా వెన్నతో పెట్టిన విద్య. కుట్ర అనేది Chandrababu నాయుడు డిఎన్ఏ అది. సో ఆయన ఏం చేశారు, ఇక్కడ ఓట్లు ఎక్కువ వస్తే కనీసం కూకట్పల్లిలో డెబ్బై ఎనభై వేల ఓట్లు వచ్చేస్తే అక్కడ పా పాతిక సీట్లు ఇరవై సీట్లు ఇద్దాం అనుకుంటే యాభై సీట్లకి డిమాండ్ వెళ్తుంది కాబట్టి ఇక్కడ తొక్కిపెట్టారు. రేపు పొద్దున పోటీ చేసే సీట్లలో కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి సపోజ్ కందనదుర్గ టికెట్ ఇచ్చినా కానీ బుచ్చయ్య చౌదరి గారు ఇండిపెండెంట్గా నిలబడతారు.
Chandrababu నాయుడు గారు ఏంటంటే అంటే ఏం చేయనండి అని చెప్పినా మాట వింటలేదంటారు. ఉద్దేశం ఏంటి? కందుల దుర్గేష్ని ఓడించాలి. ఇప్పుడు అసెంబ్లీ ఉంటుందండి, అసెంబ్లీలో లోకేష్ గారు ప్రసంగిస్తారు. ఒకవేళ తెలుగుదేశం అంటే మనం అనుకుందాం హైపోథెటికల్గా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడింది, లోకేష్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, pawan kalyan గారు హోమ్ మినిస్టర్ అయ్యారు అనుకుందాం. కాసేపు భ్రమల్లో బతుకుదాం మనం కూడా pawan kalyan లాగా. లోకేష్ ఒక అరగంట ప్రసంగం చేశారండి లోక్సభ అసెంబ్లీలో. pawan kalyan ఐదు నిమిషాలు మాట్లాడారు. బయటకు వచ్చిన తర్వాత ఈ ముప్పై నిమిషాలు ఈ ఐదు నిమిషాల ముందు నిలబడలేదు. పబ్లిక్ దాన్నే ఇష్టపడతారు. అప్పుడు ఏమవుతుంది, లోకేష్ స్టేచర్ పడిపోతుంది, pawan kalyan స్టేచర్ పెరుగుతుంది. తెలిసి తెలిసి Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో లోకేష్ మీద పై చేయి సాధించనిస్తాడా? అవకాశం లేదు.
అవకాశం లేదు.
అప్పుడేం చెప్తాడు pawan kalyan ఎన్నికల్లో, అదంతా వద్దండి కట్టకలు చెప్తాడు. అప్పుడు పవన్ కళ్యాణ్కి లోకేష్ ముఖ్యమంత్రి అయితే నువ్వు నీకంటే చిన్నవాడైన లోకేష్ని సార్ అనాలి, సార్ అనాలి కాబట్టి అది బాగోదు చూడటానికి, మీ అభిమానులకి బాగోదు, నీకు బాగోదు, ఒకే అసెంబ్లీలో ఉన్న తర్వాత సార్ అనక తప్పదు, కాబట్టి నువ్వు దయచేసి పార్లమెంట్కి పోటీ చేయి, అప్పుడు నువ్వు అసలు లోకేష్ ఏమో అసెంబ్లీలో ఉంటాడు, నువ్వేమో పార్లమెంట్లో ఉంటావు, లోకేష్ని సార్ అవ్వాల్సి అనాల్సిన అగత్యం నీకు ఏర్పడదు కాబట్టి నువ్వు పార్లమెంట్కి పోటీ చేయి అంటాడు. ఏదో ఏదో ఒకటి చెప్పి అక్కడ పార్లమెంట్కి పంపించి
ఓకే. సో ఇది పవన్ తెలుసుకోలేకపోతున్నారంటారు.
పవన్ పార్టీ అయితేగా
ఓకే, మీరు చెప్తున్నట్టు ఎప్పుడు బినామీ పార్టీ అంటారు.
బినామీ పార్టీ అక్కడ ఏం చెప్తే
సో సార్, అయితే తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ క్రేజ్ తగ్గిపోయింది, వాల్యూ పడిపోయింది అన్న విషయం ప్రజలందరికీ అర్థమైపోయింది. సో అందుకే నిన్న Vizag లో సభకి కూడా తండోపతండాలుగా ఎప్పుడు వచ్చే అభిమానులు అభిమానులు వాళ్ళ కేరింతలు చూస్తుంటాం, వాళ్ళు కూడా రాని పరిస్థితి అని ఒక ప్రచారం జరుగుతుంది సార్.
రాలేదు.
నిజంగానే ఆయన వాల్యూ పడిపోయిందా, క్రేజ్ అనేది తగ్గిపోయిందా?
అంటే pawan kalyan ఏమంటారంటే, మీరు నన్ను గెలిపించలేదు, మీరు నాకు ఓట్లు వేయలేదు, మీరు నన్ను కనీసం నాకు ఒక్క ఎంపీ ఇచ్చింటే నేను క్యాప్టివ్ మైన్స్ తీసుకొచ్చేవాడిని అని చెప్తున్నాను నిన్న. నాకు ఒక పది మంది ఎమ్మెల్యేలు ఇచ్చింటే నా బలం ఏంటో నేను చూపించేవాడిని అంటారు. pawan kalyan ఒక వర్డ్ బాగా వాడుతూ ఉంటారు, బలంగా బలంగా బలంగా. నేను pawan kalyan గారికి ఒక ఛాలెంజ్ చేస్తున్నా, ఈ బలంగా అనే పదం లేకుండా ఒక ఒక అరగంట ప్రసంగం బలంగా అనే పదం వాడకుండా చేయగలరా? సో అయితే ఈయన చేసేమన్నా తలతిక్క పనులు. ఇప్పుడు ఏమంటాడు, జన సైనికులు ఎవరైనా సరే తెలుగుదేశాన్ని విమర్శిస్తే వాళ్ళని వైసీపీ కో కోవట్టుగా పరిగణిస్తా అన్నాడు. ఆ ఆ ప్రసంగం విన్న తర్వాత ఓహో తెలుగుదేశం ఏం చేసినా జన సైనికులు పడి ఉండాలా, వాళ్ళ కా కాలు కింద చెప్పులాగా పడి ఉండాలా అని ఆత్మాభిమానం ఉన్న Janasena ఓటరు పవన్ కళ్యాణ్కి ఓటేయడు. ఇటువంటి తలతిక్క పనులు, తలతిక్క మాటలు, తలతిక్క నిర్ణయాలు తీసుకుంటాడు. ఉదాహరణకి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని ఇవ్వలేదని అంటే ఆంధ్రప్రదేశ్కి ఉపాధి కల్పించడం కోసం ఇచ్చిన ఒక వెసులుబాటు ప్రత్యేక హోదా. ఆ ఇవ్వనందువల్ల ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల ఏర్పాటు జరగట్లేదు, పరిశ్రమల ఏర్పాటు జరగట్లేదు కాబట్టి యువతకి ఉపాధి జరగట్లేదు. ఈయనేమో శ్రీకాకుళం ఉత్తరాంధ్ర వాళ్ళు వలసపోతున్నారంటారు. ప్రత్యేక హోదా ఇచ్చింటే వాళ్ళు ఎందుకు వలసపోతారు? ఇక్కడ ఫ్యాక్టరీలు వచ్చాయి. సరే, ప్రజలందరికీ అర్థమయ్యి భారతీయ జనతా పార్టీ మీద కోపంతో ఏం చేశారు, దేశవ్యాప్తంగా మూడు వందల మూడు సీట్లు గెలుచుకున్న పార్టీని చంప చెళ్ళు అనేటట్టు zero point eight three percent ఓటుతో ఆంధ్రప్రదేశ్ నుంచి వెలివేశారు పార్టీని. అటువంటి పార్టీతో pawan kalyan పొత్తు ఎట్లా పెట్టుకుంటాడు? ప్రజల మనో ఎంత కోపం ఉందో ప్రజలకి. దేశవ్యాప్తంగా మూడు వందల సీట్లు గెలిచి మోడీ ప్రపంచం నడుస్తున్న వేళ ఇక్కడ జీరో ఒక్క వన్ ఒక్క శాతం ఓటు కూడా ఇవ్వలేదంటే ప్రజలకు ఎంత కోపం ఉంది, ప్రజల మనసులు ఎంత గాయపడ్డాయి, రాష్ట్రానికి ఎంత ద్రోహం చేశారని ప్రజలు భావిస్తున్నారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి కదా pawan kalyan. ఇప్పుడు పవన్ రాజకీయ నాయకుడు అంటే ఏంటి? ప్రజల మనసులు చూడాలి, మనసులు చదవాలి, వాళ్ళ అవసరాలు చదవాలి, ఇవన్నీ చదివి కదా వ్యవహరించాలి. అటువంటి పార్టీతో నువ్వు పొత్తు పెట్టుకున్నావు. పోయినసారి BJP ని వెలివేశారు, ఈసారి BJP తో పొత్తు పెట్టుకున్న pawan kalyan వెలివేస్తారు. ఇది నేను ఛాలెంజ్ చేస్తున్నాను. pawan kalyan భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే ఒక్క సీటు రాదు,
TDP లేకుండా, ఓకే.
TDP లేకుండా ఒక్క సీటు కూడా రాదు. TDP కూడా, TDP Janasena BJP కలిసి పొత్తు పెట్టుకుంటే ఆ మూడు కూటమి కూడా ప్రజలు ఓడిస్తారు. భారతీయ జనతా పార్టీ అంతటి నమ్మక ద్రోహం చేసింది రాష్ట్రానికి. రాష్ట్రాన్ని ఏమంది, తల్లిని చంపేసి బిడ్డని బతికిచ్చారు అని చెప్పి చెప్పిన మోడీ ఎంత ఎంత దగా చేశాడు, ఎంత నయవంచన చేశాడు ప్రత్యేక హోదా విషయంలో. ప్రత్యేక హోదా ఇస్తేనే ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించగలదని తెలిసిన తర్వాత కూడా దానికి కుంటి సాకులు చెప్పాడు. దానికి Chandrababu నాయుడు వత్తాసు పలికాడు. అంతటి ద్రోహం రాష్ట్రానికి చేసిన పార్టీలతో pawan kalyan చూడండి, ప్రత్యేక హోదా వద్దు మాకు అని బాండ్ పేపర్ మీద రాసిచ్చిన వ్యక్తి Chandrababu నాయుడు. ఆ Chandrababu నాయుడు అంటే పవన్ కళ్యాణ్కి ఇష్టం. ప్రత్యేక హోదా ఇవ్వము అని ఎగ్గొట్టిన పార్టీ BJP, ఆ BJP అంటే పవన్ కళ్యాణ్కి ఇష్టం. వీళ్ళిద్దరూ రాష్ట్రానికి అభివృద్ధి నిరోధకులు. వీళ్ళు రాష్ట్ర అభివృద్ధికి వెన్నుపోటు పొడిచిన ద్రోహం చేసిన నాయకులు వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరితో పొత్తు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఉపాధి లేదు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధించట్లేదు, ఉపాధి లేదు అని మాట్లాడతారేంటి? ఉపాధిని నిట్ట నిలువునా ముంచేసింది మోడీ, Chandrababu నాయుడు. వాళ్ళతో పొత్తుకు తహతహలాడుతున్నాడు. చెమట రక్తం చిందించి కింద మీద పడి ఎలాగో అలా పరిశ్రమ తీసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి అంటే ఈయనకు పడట్ల. సో ఇది సో పవన్ కళ్యాణ్ని క్రేజ్ ఎందుకంటే pawan kalyan చేసే తలతిక్క పనుల వలన, తలతిక్క నిర్ణయాల వలన ప్రజలు పవన్ కళ్యాణ్ని ఓడిస్తున్నారు.
నాకు ఓటే లేదు, నాకు ఓటే లేదు, నన్ను గెలిపించలేదు ఏడ్చే బదులు సరైన నిర్ణయాలు తీసుకొని ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటే BJP తో పోరాడు. మూడు వందల మూడు సీట్లున్న BJP తో వేరీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అను పాతిక సీట్లు వచ్చి పడతాయి.
ఓకే.
పాతిక సీట్లు గెలుస్తావు నువ్వు. మోడీకి జీ హుజూరు అని అంటే అంతకుముందేమో మోడీతో పోరాడతానని, ఇప్పుడేమో జీ హుజూర్ అంటే పడవు. అయ్యా దానికి ఏమంటాడు, నేను ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తే ఎవరు నాతో కలిసి రాలేదంటారు. నువ్వేం చేసావు? రామవరప్పాడు రింగ్ రోడ్ నుంచి బెంజ్ సర్కిల్ మధ్యలో మూడు కిలోమీటర్లు నడిచావు, దాన్ని పోరాటం అనరు. కంటిన్యూస్గా వీక్లీ ఒకటి, వీక్లీ ఒకటి, వీక్లీ ఒకటి కార్యాచరణ, తెలంగాణ ఉద్యమం ఎలా సాగింది అలా కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. అప్పుడు నీలో ఉన్న చిత్తశుద్ధి కనపడుతుంది. నువ్వు ఒక ప్రకటన చేసి పత్తా లేకుండా అజ్ఞాతవాసి అయిపోతే నువ్వు నేను నీ ప్రసంగాలలో నేను భగత్ సింగ్, నేను చంద్రశేఖర్ ఆజాద్, నేను నేతాజీ సుభాష్ చంద్రబోస్, నేను చెగువేరా అని చెప్పుకుంటే నమ్మరు. ఆచరణలో చూస్తారు. ఆచరణలో నీకు భూతద్దం పెట్టి కాదు, మైక్రోస్కోప్ పెట్టి అయినా కానీ ఆలో ఆ వీరుల గుణగణాలు ఏ కోశానా నీలో లేవు. You're a big zero. నువ్వు ఒక పిరికి పందవి, నువ్వు పోరాడలేని పిరికి పందవి, ఒక వెన్నెముక లేని వాడివి, నువ్వు నపుంసకుడివి. కాబట్టి ప్రజలు నీకు ఓటేయట్లేదు.
Right, thank you Cintharajashekar గారు.
నమస్తే.